హాయ్, హలో, నమస్తే, welcome to today news. నేను మీ భాస్కర్ని. ఈరోజు ప్రధానంగా వార్తాపత్రికలు వచ్చినాయి, ఒకసారి వార్తలు చూద్దాం. అవి వార్తలు చూసే ముందు సిద్దిపేట జిల్లా మన చిన్నకోడూరు శనిగరం బస్టాండ్లో ఒక చిన్న యాక్సిడెంట్ జరిగింది. చిన్న అంటే చిన్న ఏం కాదు యాక్సిడెంట్. మనం కూడా రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కొన్ని జాగ్రత్తలు వహించాలి. ఎందుకంటే చూసుకొని వెళ్ళడం చాలా మంచిది. ఎందుకంటే మన ఇంటి దగ్గర మన అమ్మ నాన్న కానీ లేకుంటే మన భార్య పిల్లలు కానీ ఎదురు చూస్తూ ఉంటారు. సో వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని డ్రైవ్ చేయడం చాలా మంచిది. ఎందుకంటే హైవే రోడ్ల మీద చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. హెల్మెట్ మాత్రం ఖచ్చితం. ఇక అది ఇక్కడ కానీ అక్కడ కానీ ఎక్కడ కానీ చిన్న దూర ప్రాంతం కానీ హెల్మెట్ ధరించాలి. ఎందుకంటే హైవే మీదనే స్లోగా వెళ్ళరు, హైవే అంటేనే స్పీడు. అందువలన కొన్ని జాగ్రత్తలు పాటించి వెళ్ళాలి. ఎందుకంటే మన బాధ్యత, మనకు ఫ్యామిలీ.
ఓ మీకే చూసారు, మీకే చూసినా ఇప్పుడే. సరిపోయినా? అనంత సార్ బాగానట అల్ల పిల్లగాడు, అల్ల పిల్లగాడు. అదే అదే పడ్డాడు వాళ్ళు
సరే, ఇక్కడ చూడండి, వీలే ఊసొచ్చింది. సూర్యదిశ పత్రికలో వచ్చిన వార్తలు ఒకసారి చూద్దాం. మణిపూర్లో రాష్ట్రపతి పాలన, రెండో పేరు యుద్ధం. మేము మణిపూర్లో ఆల్రెడీ రాష్ట్రపతి పాలన చెప్పుకున్నాం. మణిపూర్లో రాష్ట్రపతి పాలన నడుస్తుంది. నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మైక్రోసాఫ్ట్ ఫెసిలిటీ ప్రారంభించడం జరిగింది. ఎక్కడ ఏంటి, గచ్చిబౌలిలో నిన్న ప్రారంభించిండు. యువత సాంకేతిక రంగంలో తమ సత్తాను చాటాలని అందివచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవడానికి సీఎం రేవంత్ రెడ్డి నిన్న మైక్రోసాఫ్ట్ విస్తరణలో భాగంగా ఆఫీసు ఓపెన్ చేయడం జరిగింది. మంత్రి శ్రీధర్ బాబు కూడా పాల్గొన్నారు. రంగారెడ్డి జిల్లా కోర్టులో దారుణం, జడ్జిపై చెప్పు విసిరిన ముద్దాయి. పోక్సో కేసులో ఒక వ్యక్తిపై జీవిత ఖైదు, తనను దోషిగా ప్రకటించడాన్ని జీర్ణించుకోలేక చెప్పు విసిరిన వైనం, నేరస్తునికి చితకబాదిన న్యాయవాదులు. అంటే జడ్జి ముద్దాయికి శిక్ష వేసిండు, జీవిత ఖైదు శిక్ష వేసిండు. అది ఆ జీవిత ఖైదు శిక్ష పడ్డందుకు జర శిక్ష పడ్డందుకు అప్పటికప్పుడు జీర్ణించుకోలేక జడ్జిపై చెప్పు విసిరిండు. పోలీసులు తీసుకుపోయి మార్చుకున్నారు. కుంభమేళలో పుణ్యస్నానం కోసం 10 కిలోమీటర్లు నడిచిన ఎంపీ ఈటల. ఒక ఎంపీ 10 కిలోమీటర్ల దూరం నడిచిన కుంభమేళ స్నానం చేయడానికి ఎంత రష్ ఉందో సరే అర్థం చేసుకోవచ్చు. కుంభమేళ స్నానం చేయడానికి పోయేటోళ్ళు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరిదాలు కాకుండా అందరు కలిసి వెళ్తేనే బాగుంటుంది. ఎందుకనంటే ఒకరికొకరికి సాయం చేసుకున్నట్టు ఉంటుంది. కానీ మరీ ముఖ్యంగా ఏంటంటే డ్రైవింగ్ సేఫ్, డ్రైవింగ్ పట్ల జాగ్రత్త వహించాలి. ఎందుకంటే మొన్న రీసెంట్గా హైదరాబాద్లో పుణ్యస్నానానికి చనిపోయిన వాళ్ళు నలుగురు ఐదుగురు చనిపోయినని చెప్పుకున్నాం. కొద్ది జాగ్రత్తలు వహించాలని. గిరిజన జాతరలో బంగారమే నైవేద్యం. బెల్లంతో అమ్మవారికి మొక్కులు. మేడారం జాతరలో ఇది ప్రత్యేకత. సమ్మక్క సారలమ్మకి ఇష్టం అనేది బంగారం అని తెలుసు. బంగారం అంటే బెల్లం. మరి బెల్లం మన పున్నం నాడు, ప్రతి పున్నం నాడు అమ్మవార్లకు చేసుకుంటాం. నైవేద్యంగా బెల్లం కుడుక పంచుతాం, బెల్లం సమర్పిస్తాం. త్వరలో బీఆర్ఎస్ సిల్వర్ జూబ్లీ వేడుక. 19 నాడు బీఆర్ఎస్ విస్తృత స్థాయి సమావేశం అనేది 20 సంవత్సరాలు కాబోతుంది. బీఆర్ఎస్ పార్టీ వచ్చి 20 సంవత్సరాలు అవుతుంది కాబట్టి సందర్భంలో సిల్వర్ జూబ్లీ వేడుక చేసుకుందామన్న ఆలోచనలో ఉన్నారు. 10వ తరగతి పరీక్షలు కీలక మార్పు. విద్యార్థులకు అవగాహన కల్పించాలని విదేశాఖ సూచన. మార్చి 6 నుంచి మార్చి 15 తేదీ ప్రీ ఫైనల్, మార్చి 1 నుంచి ఏప్రిల్ 4 వరకు పబ్లిక్ పరీక్షలు, 21 నుంచి ఏప్రిల్ 4 వరకు, మార్చి 21 నుంచి ఏప్రిల్ 4 వరకు 10వ తరగతి పరీక్షలు నిర్వహించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పుకొస్తుంది. కారు పార్టీ ఎందుకు ఇలా అంటే ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఎందుకు పాల్గొనట్లేదు అన్నది దీని మీద విశ్లేషణ ఇచ్చింది. కానీ ఒక ఎలుగు వెలిగిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్లకు మారుపేరులాగానే బీఆర్ఎస్ పార్టీ అంటేనే ముందుండేది, ఎలక్షన్లు అంటేనే దూసుకొచ్చేది. కానీ ఇప్పుడు అందుకు భిన్నంగా ఎమ్మెల్సీ ఎలక్షన్లనే పాల్గొనలేదు. ఎందుకు పాల్గొనట్లేదు, ఏం కథ అనేది చాలా మందికి భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. అది వాళ్ళు ఇస్తేనే క్లారిటీ చెప్పగలుగుతాం. ఢిల్లీ కాంగ్రెస్కి ఏమైంది? కొంతమంది పెద్ద సార్లంతా పోయి ఢిల్లీలో కూడా ప్రచారం చేసిండ్రు. మరి కాంగ్రెస్ అక్కడ కనీసం డిపాజిట్, కొన్ని కొన్ని స్థానాల్లో డిపాజిట్లు కూడా రాలేదు. మరి ఏమైంది అనేది వాళ్ళు విశ్లేషించుకోవాలి. మరి ప్రజలు ఏ రకంగా మనల్ని యాక్సెప్ట్ చేస్తుండ్రు, ఎందుకు దూరం పెడుతున్నారు అన్నది వాళ్ళకి తెలిసి ఉండాలి. 19న బీఆర్ఎస్ విస్తృత స్థాయి సమావేశం మనం చెప్పుకున్నాం. 19 నాడు సిల్వర్ జూబ్లీ వేడుకలు చేసుకుందాం అన్నట్టు కేటీఆర్ కూడా చెప్పిండు. పోచంపల్లి శ్రీనివాసరెడ్డికి నోటీసులు, 4 రోజుల్లో తమ ముందు హాజరు కావాలని వెల్లడి. పోచంపల్లి శ్రీనివాసరెడ్డి ఫామ్ హౌస్లో కోడి పందాలు, వివిధ రకాల ఆటలు ఆడుతున్నాడని తోల్కట్ట మెయిన్ బాద్లోని తోల్కట్ట గ్రామం సర్వే నెంబర్ 165Aలో ఈ ఫామ్ హౌస్, ఆ ఫామ్ హౌస్లో కోడి పందాల కేసులు ఎమ్మెల్సీ నోటీసులు జారీ చేసిండ్రు మెయిన్ బాద్ పోలీసులు. పుల్వామా ఒక చీకటి నిజం. అవును, ఇదే రోజు ఫిబ్రవరి 14న సరిగ్గా 6 సంవత్సరాల క్రితం మన భద్రతా బలగాలపై ఉగ్రవాదులు అత్యంత ఘోరమైన దాడులకు పాల్పడ్డారు. ఇది ఒకటి చీకటి రోజుగానే చెప్పుకోవచ్చు. రంగరాజన్పై దాడిని ఖండిస్తున్నాం. రాజరాజేశ్వరి ఆలయ అర్చకులు, ఆలయ యూనియన్ సభ్యులు, తిరుపతి బాలాజీ దేవస్థానం అర్చకులు రంగరాజన్పై జరిగిన దాడిని ఖండిస్తున్నామని వేములవాడ రాజేశ్వర స్వామి దేవస్థానం యూనియన్ సభ్యులు పేర్కొన్నారు. గుడుంబ స్థావరాలపై పోలీసుల దాడి, 70 లీటర్ల బెల్లం పానక స్వాధీనం, 2 లీటర్ల గుడుంబ స్వాధీనం. ఎక్కడ అంటే ఇది భీమారం మండలంలో జరిగింది. అర్కపల్లి శివారు ప్రాంతంలో ఎక్సైజ్ పోలీసులు పట్టుకున్నారు. రాష్ట్రాన్ని నడపలేని రేవంత్ ప్రభుత్వం రాజీనామా చేయాలి. నిజమే, రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన కొనసాగించాలి. స్థానిక సంస్థల పదవీకాలం మూసి 14 నెలలైనా నిర్వహించిన ఎన్నికలు, ప్రత్యేక అధికారుల పాలనలో పల్లెలు అస్తవ్యస్తం. జర్నలిస్ట్ సామాజికవేత్త ఉడుగుల ఐలేష్ యాదవ్. ప్రభుత్వం వచ్చి 14 నెలలు అవుతుంది దాదాపు. మరి 14 నెలలైనా ఇప్పటికీ ప్రత్యేక అధికారుల పాలన నడుస్తుంది. మరి సర్పంచ్ ఎలక్షన్లు, స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడానికి మరి ఏం ఆలోచిస్తున్నారు? ఇప్పుడు మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పినట్టే ఏ ఎమ్మెల్సీ ఎలక్షన్లో మాకు రెఫరెండం లాగానే మరి దాన్ని పెట్టుకొని ఆ రిజల్ట్ కోసం ఇట్లా చూస్తున్నా. మరి అనుకూలం ఉంటాయా లేకపోతే వ్యతిరేకంగా ఉంటాయా అని అన్న భావనలో ప్రభుత్వం ఉన్నట్టున్నది తెలుస్తుంది. మరి 14 నెలలు చిన్న స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడానికి 14 నెలల కాలం పట్టిందంటే అర్థం చేసుకోవచ్చు. మదర్ తెరిసా పాఠశాలలో బస్సు డ్రైవర్లు కూలీలు, స్కూల్ బస్సు నడిపే డ్రైవర్లు అక్కడ స్కూల్లో కూడా కూలీ పనులు కూడా చేస్తున్నట. అది మన సూర్యదిశ కెమెరామెన్ చిక్కింది. కరెంటు కోతలపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్న రైతులు. ఎందుకంటే ప్రతిరోజు అక్కడ ఏంటంటే ఎక్కడ కోటాల అక్కడ ప్రతిరోజు కరెంటు కోతలు వీస్తున్నారట. అందుకని రోడ్డుపైకి దాదాపు 200 మంది రైతులు రోడ్డు మీకు వచ్చి ధర్నా చేసిండ్రు. ఇసుక అక్రమ రవాణా నియంత్రణకు కఠిన చర్యలు, ములుగు ఎస్పీ డాక్టర్ శబరీష్. ఇక్కడ ఇసుక అక్రమ రవాణాకు కఠిన చర్యలు అంటున్నారు సారు. ఇసుక గురించి ప్రతిరోజు ప్రతిరోజు వార్త చెప్తున్నాను, ప్రతిరోజు నడుస్తున్నారు, ప్రతిరోజు పట్టుకుంటున్నారు. వాళ్ళు మాత్రం దందాలు ఆపట్లేదు. ఎక్కడ చూసినా, ఇక్కడని కాదు ఎక్కడ చూసినా ఏమంటున్నావా, ఎందుకు గలడందు లేడని ఎందందు వెతికినా అందందు గలడు అన్నట్టుగా ఈ ఇసుక దందా అనేది రాష్ట్రం అంతా ఎక్కడ చూసినా ఇసుక దందా మారుమోగుతూనే ఉంటుంది. ప్రతిరోజు పట్టుకుంటూనే ఉంటారు, ప్రతిరోజు వాళ్ళు దందా చేస్తూనే ఉంటారు. దీనికి అడ్డు లేదు, అదుపు లేదు, పట్టించుకునే నాదుడు కూడా లేడు. వాళ్ళు పట్టుకున్నా కూడా మళ్ళీ వస్తూనే ఉంటారు, మళ్ళీ చేస్తూనే ఉంటారు, అది నడుస్తూనే ఉంటుంది. అది యథావిధంగా అది అయిపోతుంది అంతే. ఇక జిల్లా ఎస్పీ ఆదేశాలతో కేసు నమోదు. జగిత్యాల పట్టణ పోలీసులు పట్టించుకోకపోవడంతో జిల్లా ఎస్పీని ఆశ్రయించామని బాధితుల ఆరోపణ. తమ ఫిర్యాదు పట్ల సానుకూలంగా స్పందించి జిల్లా ఎస్పీ న్యాయం చేశారని బాధితులు తెలిపారు. అయితే ఇదేదో చిన్న దాని గురించి భూమి ఇష్యూ గురించి పోలీస్ స్టేషన్కి పోతే కేసు నమోదు చేయలేదట. అయితే జిల్లా ఎస్పీని సంప్రదిస్తే కేసు నమోదు చేసిందట. ఇప్పుడు ప్రజెంట్గా మినీ మేడారం జాతర నడుస్తూనే ఉన్నది, 3 రోజులు నడుస్తూనే ఉంటుంది. దాదాపు ఇప్పటికే 6 లక్షల మంది భక్తులు వచ్చినట్టుగా అంచనా. కులగణన సక్రమంగా చేయడంలో విఫలమైన కాంగ్రెస్ ప్రభుత్వం. టీఎస్సీడీసీ మాజీ చైర్మన్ నరోత్తమ్ సంగారెడ్డి నుంచి కులగణన సక్రమంగా చేయడంలో ప్రభుత్వం విఫలమైందని. బీసీలకు చట్టబద్ధంగా 42% రిజర్వేషన్ కల్పించి ఎన్నికలు నిర్వహించాలి. అందరం అంటున్నాం ఇది, బీసీలకు ఇస్తానా 42% ఖచ్చితంగా రిజర్వేషన్ కల్పించే ఎన్నికలు పోవాలని ఉమ్మడి కరీంనగర్ జిల్లా పొలస నరేందర్ అంటుండు. 16 నుంచి 28వ తారీఖు వరకు కులగణన సర్వే మంత్రి పొన్నం ప్రభాకర్. ఆల్రెడీ ఇప్పుడు ఇంతవరకు పాల్గొన్న వాళ్ళు 3.1% ఉన్నారు కాబట్టి సమాచారం ఇవ్వలేదు కాబట్టి వాళ్ళ కోసం 16 నుంచి 28 దాకా సర్వే చేయబడుతున్నాము. ఇప్పటికైనా సర్వేలో పాల్గొనాలని పొన్నం ప్రభాకర్ చెప్తున్నారు. వెంకటేశ్వర గుట్ట పక్కన ఉన్న కుంటలో పడి వ్యక్తి మృతి. నిజామాబాద్ జిల్లా ఆలూరు మండల కేంద్రంలో వెంకటేశ్వర గుడి పక్కన ఇతను తిరుమలపల్లె చెందిన వ్యక్తిగా ముత్తన్న అనే వయసు, ఈయన వయసు 50 సంవత్సరాలు. కొన్ని రోజులు మతిస్థిమితం లేదట, బాగాలేదట, ఆరోగ్యం బాగాలేక చనిపోయినట్టుగా తెలుస్తుంది. ఇవి ఈరోజు మన సూర్య దినపత్రికలో వచ్చిన ప్రధానమైన వార్తలు. నిరంతరం మీ సమస్యల కోసమే నా ప్రయాణం. Thank you.